క్రిస్మస్ బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. డిసెంబర్ 10వ తేదీ 2024వ సంవత్సరము మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము చరిత్ర వాగ్దానము. లూకా సువార్త 2వ అధ్యాయము 4వ వచనము. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు వెళ్ళెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రపంచంలో ఏ దేశమైనా వారి దేశంలో ఎంతమంది ప్రజలు ఉన్నారో అని తెలుసుకోవడానికి ఆ దేశ ప్రజల నమోదుకు జనాభా లెక్కలు నిర్వహిస్తారు. ప్రజలకు కావలసిన కొన్ని సౌకర్యములు ప్రభుత్వాలే కల్పిస్తాయి. ఇలా జనాభా లెక్కలను తెలుసుకోవడానికి నాంది మొదటి ప్రారంభము చరిత్రలో యేసుప్రభువు పుట్టుకతోనే. మన రక్షకుని పుట్టినరోజే ప్రామాణికమైనది. శాస్త్రజ్ఞులు కాలమును రెండు భాగములుగా విభజించారు: క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము. క్రీస్తు పూర్వము అనగా యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక ముందు. ఇది క్రీస్తు జన్మం నుండి వెనుకకు సంవత్సరాలు లెక్కిస్తారు. అదే క్రీస్తు శకం అయితే ఆయన పుట్టుక తరువాత ఇప్పటి వరకు, అనగా యేసుక్రీస్తు పుట్టి నేటికి 2024 సంవత్సరములు. ప్రపంచంలో ఏ చరిత్ర పుస్తకం వెతికినా దాంట్లో క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని వ్రాయబడి ఉంటాయి. ఏదైనా చారిత్రక సంఘటనలు పేర్కొన్నప్పుడు ఖచ్చితంగా సంవత్సరాలు ఉపయోగిస్తారు. అప్పుడు క్రీస్తు పేరే రాస్తారు. క్రీ పూ అంటే క్రీస్తు పూర్వము అని, క్రీ స అంటే క్రీస్తు శకము అని. ఇవి చాలామంది చదువుకున్న రోజుల్లో తెలుసుకునే ఉంటారు. యోసేపు దావీదు వంశంలోనివాడు. ఆయన మరియమ్మ గారిని తీసుకొని ప్రజా సంఖ్యలో పేర్లు వ్రాయబడుటకు బెత్లెహేమునకు వచ్చారు. ఎందుచేతననగా మొదటి రోమన్ చక్రవర్తి అగస్టస్ ప్రజలందరూ ప్రజా సంఖ్యలో రాయబడటానికి వారి వారి ఊర్లకు వెళ్ళి నమోదు చేయించుకోవాలి అని అతని అధీనంలోనున్న రాజ్యములన్నిటికీ రాజాజ్ఞ గావించాడు. కావున యోసేపు మరియమ్మలు ఇద్దరు బెత్లెహేమునకు వచ్చెను. అయితే ఆ రోజుల్లో మరియమ్మ గారి ప్రసవ దినములు సమీపముగా ఉన్నవి. అయినను వారి ప్రయాణం తప్పలేదు. అక్కడికి రావడం అనేది యేసుప్రభువు బెత్లెహేములోనే పుట్టాలి అనేది దేవుని సంకల్పమై ఉన్నది. రోమన్ చక్రవర్తికి కూడా అప్పుడే ప్రజాసంఖ్య నిర్వహించాలని ఆలోచన రావడం, తప్పనిసరిగా అందరూ నమోదు చేసుకోవాలని రాజాజ్ఞ ఇవ్వడం, తల్లి గర్భమందు రూపింపబడక మునుపే మనల్ని ఎరిగిన వాడైన దేవుడు తాను కుమారుడుగా భూలోకమునకు వచ్చుట అంతయు ఆయన చిత్తమే.
ఇట్లు క్రీస్తు పుట్టుక నుండి ఇప్పటి వరకు అన్ని సంవత్సరాలు క్రీస్తు శకంలోనివే. కావున యేసుక్రీస్తు జన్మం అనేది మానవాళికి గొప్ప చరిత్ర ఆధారము, అద్భుతమైన సాక్ష్యము కూడా. ఈ క్రిస్మస్ కాలమున ప్రతిదినము యేసుక్రీస్తు ప్రభువు జనన వాక్యములతో పోషింపబడుచున్న మనపై త్రియేక దేవుడు తన దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించి ఈ క్రిస్మస్ పండుగలో కావలసిన అన్ని ఈవులను మనకు అనుగ్రహించి సంతోషగానములతో నింపునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.